ఓట్స్ ఉప్మా చేసుకుందామండి. కావాల్సిన పదార్థాలు ఇదిగోండి: క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పచ్చెనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, కరివేపాకు, కొంచెం అల్లం. వాటర్ పోసుకుందామండి. ఆ నీళ్ళు మరిగినాయండి. సాల్ట్ వేద్దాం తగినంత. ఓట్స్ అండి. ఇంకా ఉడకాలండి, ఇది దగ్గర రావాలి. దగ్గరికి వచ్చిందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చిన్నపిల్లలు చాలా ఇష్టపడతారు. ఈ విధంగా చిన్నపిల్లలకి ఓట్స్ ఉప్మా రూపంలో చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. హెల్దీ ఫుడ్. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ టూ మినిట్స్ నుంచి దించేద్దామండి. అయిపోయింది అయిపోయిందండి. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్గా ఈజీగా అయిపోతుందండి, హెల్దీ బ్రేక్ఫాస్ట్.